ఈరోజు మన receipe పచ్చి కొబ్బరి నువ్వులతోటి పాకం పట్టే పని లేకుండా కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా జ్యూసీ జ్యూసీగా ఉండే కొబ్బరి ఉండలు. దీనికి కావాల్సింది 2 పచ్చి కొబ్బరి చిప్పలు పెద్దవి, ఇలా తురుము పట్టేసుకున్నాను నేను మెత్తగా. అర కేజీ బెల్లం, కొంచెం వాటర్ వేసుకొని అదంతా కరిగేదాకా కరిగించుకోవాలి. పాకం ఏం రాని అవసరం లేదు, మొత్తం కరిగితే సరిపోతుంది. బాగా కరిగి చిక్కబడిపోయి బాగా కరిగిపోయింది కదా మొత్తం. కరిగిన తర్వాత ఇప్పుడు మనం తురుముకున్న పచ్చి కొబ్బరి దాంట్లో వేసుకోవడమే. అంతా బాగా కలిపేలాగా కలిపెట్టుకుంటూ ఆపుకోకుండా కంటిన్యూగా అలా కలిపెట్టండి, అడుగంటకుండా బాగా వస్తుంది. అలా కలిపెడుతూ ఉంటే కొబ్బరిలో ఉన్న పచ్చి నీరంతా ఇనికిపోయి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఏగిద్ది. ఇప్పుడు చూడండి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వచ్చేసింది కదా. ఇంక ఇది ఆఫ్ చేసుకోవడమే స్టవ్. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీన్ని ఇలా చూడండి ఉండగట్టేస్తే ఉండకొచ్చేస్తుంది. ఇలా ఉండకొచ్చేస్తే ఇంకో కొబ్బరి ఉండలు వచ్చినట్టే. ఒక 100 గ్రాములు నువ్వులు తీసుకొని దోరగా వేపుకోండి, మాడపెట్టుకోవద్దు. మాడబెట్టుకుంటే బాగా రుచిగా. అలా దోరగా వేపుకోండి. చల్లారిపోయింది, వేడి మీదే అవసరం లేదు. చల్లారిన తర్వాత నిదానంగానే చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ రోజుల్లో అందరికీ కాల్షియం తగ్గింది అంటున్నారు కదా, నువ్వుల్లో కాల్షియం ప్రోటీన్ ఉంటుంది కాబట్టి విడిగా అయితే నువ్వులు తినలేం కాబట్టి ఇలాగా నువ్వులతో చేసి పెడితే చాలా హెల్తీగా ఉంటుంది పిల్లలకి పెద్దలకి అందరికీ. అన్నీ ఇలా చేసేసుకోవడమేను. కాల్షియం పెంచే నువ్వులతోటి కొబ్బరి ఉండలు రెడీ.